ఈరోజు టాపిక్ వచ్చి ఆరెంజ్ పీల్ సోప్ ఉంది. అంటే ఈ ఆరెంజ్ తీసుకొని వీటి యొక్క పీల్ని తీసేసి వీటితో సోప్ చేస్తున్నాము. ఈ ఆరెంజ్ పీల్ సోప్ కావలసిన మెటీరియల్స్: ఆరెంజ్ పీల్ తొనలండి. ఈ తొనలు తీసేసి మీకు చూపిస్తాను. Aloe vera gel, E V N four hundred capsules, బాదం ఆయిల్.
చిన్నమ్ముడు గారు,
మేడం చెప్పండి.
చిన్నమ్ముడు గారు,
ఓకే మేడం చెప్పండి.
అది పతాంజలి అలోవెరాది లాస్ట్ టైం నేను వాడితే అది అంతా బ్లాక్ వచ్చేసిందండి. పర్వాలేదా అది వాడితే?
డైరెక్ట్ గా యూజ్ చేశారా?
ఆ డైరెక్ట్ గా యూజ్ చేశాను చదువుకునే రోజులు అప్పుడు అట్లా.
యూజ్ చేయండి అంటే అందరికీ సెట్ కాదు.
దానికి తోడు అలోవెరా కూడా కొంతమందికి పడిద్ది పడదు అన్నట్టు ఉంటది కదా. సో ఎలాంటి స్కిన్ వాళ్ళైనా చేయొచ్చా ఇది, ఈ సోప్ది?
ఇది normal skin or dry skin use చేస్తాం మేడం ఇది.
ఓహో, ఓకే.
అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ తో మిక్స్ చేసి వేస్తే ఏం కాదు, కానీ డైరెక్ట్ గా అయితే యూజ్ చేయకూడదు. కొన్ని కొన్ని స్కిన్లకి డైరెక్ట్ గా యూజ్ చేస్తే కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు, ఇలా ఉంటుంది. మనం వేరే ఇంగ్రీడియంట్స్ తో కలిపి చేస్తాం అనుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే.
అంటే కొంతమంది ఏం చేస్తారంటే స్టెమ్ నుంచి కూడా తీసుకుంటారు. ఇందులో కూడా కొన్ని కెమికల్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తారా? స్టెమ్ నుంచి తీసేటప్పుడు ఒక రెడ్ కలర్ లేయర్ ఫామ్ అవుతుంది స్టెమ్ చుట్టూ కూడా. మనం తీసే వెంటనే కూడా ఒక ఆ కెమికల్ కనుక తగిలితే పింపుల్స్ వస్తాయి చాలా మందికి కూడా.
అవును అవును.
అదేం చేయాలంటే ఒక టూ అవర్స్ కానీ ఫైవ్ అవర్స్ కానీ మనం వాటర్ లో ఉంచామనుకోండి, ఆ కెమికల్ ఎఫెక్ట్ అంతా కూడా పోతుంది. అప్పుడు ఏదైతే యాజ్ యూజువల్ ఉంటుందో అది మనం యూజ్ చేసుకోవచ్చు. ఆ స్టెమ్ పైన ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ఆ లేయర్ మొత్తం తీసేసి ఆ లోపల ఉంటుంది ఆ గుజ్జు, అది యూజ్ చేసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు.
ఉమ్. ఓహో, అయితే కట్ చేసిన వెంటనే దాన్ని వాడకూడదు, ఒక టూ అవర్స్ మనం పక్కన పెట్టాలి అయితే అది నీళ్ళలో.
ఆ వాటర్ లో పెట్టాలి మేడం, వాటర్ లో.
ఓకే. ఉహుం. ఉహుం.
ఇప్పుడు మన మాటలు రికార్డింగ్ అయితే ఏమో మేడం,
ఆ అవునండి, ఉంది.
పర్వాలేదా? ఓకే, నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. సోప్ బేస్ అండి.
ఓకే.
ఆరెంజ్ పీల్ సోప్ అయితే సిక్స్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాం సోప్ బేస్.
Sixty plus sixty one twenty grams అండి. నేను టూ సోప్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. వన్ గ్రాము ఫైవ్ గ్రామ్స్ అటు ఇటు ఉన్నా కూడా ఏం కాదు. ఫస్ట్ సోప్ బేస్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, ఇలా తొనలు తీసుకొని ఈ తొనలు మాత్రమే మనం మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. పౌడర్ కంటే కూడా ఇది మంచి రిజల్ట్ వస్తుంది. పౌడర్ అంటే డ్రై చేస్తాం కాబట్టి అందులో ఉన్నటువంటి మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ కూడా కొంచెం తగ్గుతాయి, కానీ ఇది ఫ్రెష్ది కాబట్టి ఇందులో కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఓపెన్ పోర్స్ ఉండే వాళ్ళకైతే బెస్ట్ సోప్ ఇది.
పింపుల్స్ ఉన్న, పింపుల్ మార్క్స్ ఉన్న ఇవన్నీ కూడా క్లియర్ చేస్తాయి. లెమన్ సోప్ కూడా ఉంటుందండి, సేమ్ అది కూడా ఇలానే ఉంటుంది. అవి కూడా ఇలానే తీసే పై తొనలు తీసేసి ఇలానే చేయాలి అది కూడా. ఇదైతే ఫైన్గా పేస్ట్ ఏమి అవ్వదండి, కానీ బరక బరకగా ఉంటుంది. మనకి కాఫీ పౌడర్ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. ఇలా తీసుకొని మిక్సీలో వేసాను. ఇలా వస్తుందండి పౌడరు. ఈ పౌడర్ని తీసుకోండి, టూ టీ స్పూన్స్.
చూసారా, పౌడర్ ఎలానే రావాలి, వాటర్ ఏం పోయకూడదు. టూ టీ స్పూన్స్ అండి పౌడరు. బాదం oil, aloe vera, vitamin E caps ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సోప్ మౌల్ తీసుకొని బాదం ఆయిల్తో గ్రీజ్ చేసి పెట్టుకోవాలి ముందుగానే. ఇలా ముందుగానే గ్రీజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, హడావిడి ఏమి ఉండదు. స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. ఏదైనా బౌల్ కానీ ఏదైనా కొంచెం వాటర్ పోసుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకుందాం. వాటర్ హీట్ చేసుకోండి మంచిగా. వాటర్ హీట్ అయ్యాక సోప్ బేస్ ముక్కలు అందులో పెట్టాలి. విటమిన్ ఈ క్యాప్సూల్స్ తీసి పక్కన పెట్టు. వాటర్ హీట్ అయింది.
క్యూబ్స్ ఏం లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సోప్ బేస్ మొత్తం మెల్ట్ అయినాక మన ఆరెంజ్ పీల్ ఫనల్ పౌడర్ ఉంటుంది కదా, అది వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయిపోయి చూసారా, మెల్ట్ అయిపోయి మొత్తం పీసెస్ అన్నీ కూడా మెల్ట్ అయిపోయి. సోప్ బేస్ మొత్తం మెల్ట్ అయింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్లోనే బౌల్ని పెట్టాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆరెంజ్ పీల్ పౌడర్ వేసాను. వేసిన నుంచి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు aloe vera gel one teaspoon, అంటే సిక్స్టీ గ్రామ్స్కి వన్ టీ స్పూన్ చెప్తాను కదా, నేను టూ టీ స్పూన్స్ వేస్తాను. వన్ సిక్స్టీ గ్రామ్స్ చేస్తున్నాను కాబట్టి. బాదం oil one spoon, two teaspoon. బాదం ఆయిల్ అలోవెరా జెల్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మెల్ట్ అయిపోవాలి అలోవెరా జెల్ అంతా కూడా. విటమిన్ ఈ క్యాప్సూల్స్ కిందకి దించైనా వేసుకోవచ్చు, వాటర్లో ఉన్నప్పుడైనా వేసుకోవచ్చు అండి. అలోవెరా జెల్ మొత్తం సోప్ బేస్లో మెల్ట్ అయిపోవాలి మొత్తం. చూసారా అలోవెరా ఏమైనా కనిపిస్తుందా?
సిక్స్టీ గ్రామ్స్కి టూ చెప్తాను. వన్ ట్వంటీ సిక్స్ తీసుకున్నాను కదా, సిక్స్టీ ప్లస్ సిక్స్, అందుకే నేను ఫోర్ తీసుకున్నాను. ఇది పౌడర్ బేస్ కానీ అంటే ఆ మిగతా పౌడర్స్ అంత గట్టి ఏమేమి ఉండదండి, మీరు కొంచెం స్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ముల్తానీ మట్టి, కస్తూరి పసుపు ఇవనుకోండి చాలా స్పీడ్గా చేయాలి. అవి బాగా డ్రై పౌడర్స్ అన్నమాట. ఇది జస్ట్ పౌడర్ అంతే. ఇది డైలీ త్రీ టైమ్స్ యూజ్ చేయాలండి. ఓపెన్ పోర్స్ ఉండే వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ కానీ యూజ్ చేస్తే వాళ్ళు కంప్లీట్లీ ఓపెన్ పోర్స్ అన్నీ కూడా పోతాయి. ఇదే అండి ఆరెంజ్ పీల్ సోప్. రాధిక గారు రికార్డ్ ఆఫ్ చేసేయండి.
చెప్పండి మేడం.